హాయ్ అండి, అందరికీ నమస్కారం. Lavanya's Audio Library ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాదిరెడ్డి సులోచన గారు రచించిన అధికారులు ఆశ్రితజనులు అనే నవల వినేద్దామండి. మొదటి భాగం చదువుతున్నాను ఇప్పుడు. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. సన్నగా రేడియోలో పాట వినిపిస్తుంది. ఇంట్లో ఇంకా ఎవరూ మేల్కొన్న అలికిడి వినిపించలేదు. పూజకు పూలు కోస్తున్న సావిత్రమ్మ విసుక్కుంటూ ఇంట్లోకి వచ్చింది. రేడియో వాల్యూమ్ ఎక్కువ చేసింది. ఏంటమ్మా పొద్దుటే ఈ పురాణము? ఓ కిషోర్ పాటలు కావు, లతా మంగేష్కర్ పాటలు కావు. విసుక్కుంటూ పక్క మీద దొర్లసాగినాడు ఆమె జ్యేష్ఠపుత్రుడు రాజగోపాల్. 7 కావస్తున్న పక్క మీద నుండి లేవకుంటే ఎలా రాజు? అటు నాన్నగారు చూద్దామా అంటే ఎన్నికలు ఏమంటూ ప్రారంభమయ్యాయో ఇల్లు వాకిలి వదిలి తిరుగుతున్నారు. ఇంట్లోకి కావలసిన వస్తువులు తేవాలన్న విషయమే నీకు తెలీదు. అమ్మా, నాకు తెలియక అడుగుతాను, ఎన్నికలు అయిపోయి అప్పుడే 6 రోజులు అవ్వస్తుంది. నాన్నగారు ఏం చేస్తున్నట్టు? ఆ మాట అడిగే స్వాతంత్రమే ఉంటే ఈ తిప్పలు దేనికిరా? లే, కాస్త కిరాణా కొట్టు వరకు వెళ్ళవద్దు గాని. కొడుకు మీద దుప్పటి ఊడలాగింది. కిరాణా కొట్టుకు చచ్చినా వెళ్ళను. అరువు బేరం అనగానే వాడు ఎంత నీచంగా చూస్తాడని అందరూ వెళ్ళిపోయే వరకు ఉండి వాడు విసుక్కోవటాలు గొణుక్కోవటాలు సహించాలి. నేను వెళ్ళను, నాకు కాలేజీకి టైం కూడా అవుతుంది. ఏం పిల్లలో ఏం లోకమో, నా మాట ఎవరు వినరు అనుకుంటూ పూజా మందిరంలోకి వెళ్ళిందామె. త్వరగా పూజ ముగించి వచ్చేసరికి వార్తలు చదువుతున్నది అని వినిపించింది. అప్పుడే 7 గంటలు. ఇంట్లో మంచి నూనె, పంచదార అన్నీ నిండుకున్నాయి. లేచి పని చేయమంటే ఏడుస్తారు. అందరికీ 7 దాటితే చాలు అన్నీ అమరాలి. హేమా, ఓ చిన్న తల్లి, కాస్త ఇటు రామ్మా. హేమకు 10 ఏళ్ళు వచ్చినా ప్రపంచ జ్ఞానం లేదు. చెప్పిన మాట వింటుందంటే ఆ పిల్ల ఒక్కతే. ఏంటమ్మా? లేచి వచ్చింది. హేమ చేతిలో ఓ కప్పు గిన్నె పెట్టింది. ఎదురింటి అత్తయ్య దగ్గరికి వెళ్ళి పంచదార నూనె బదులిప్పించుకురా. అమ్మా, మామయ్య మంచారు కాదే. ఆయన మంచితో మనకేం పనే కసురుకుంది. ఆ పిల్ల చెప్పే మాట పూర్తి చేయకనే వెళ్ళిపోయింది. పెద్ద కూతురు శోభను లేపుదామా అని క్షణం ఆలోచించి ఆమె నుండి వచ్చే జవాబును ఊహించి వెళ్ళిపోయింది. పని మనిషి జాడ కనిపించలేదు. గ్లాసులు తొలుస్తూ కూర్చుంది. ఏమే, ఎక్కడా? ఆత్రంగా పిలిచినాడు నాగరాజు. సావిత్రమ్మ పని వదిలి ఇంట్లోకి వచ్చింది. మీరు ఎంత తొందరగా వచ్చారేం? పనులు తెమిలాయా? నీకెన్నిసార్లు చెప్పానే నా పనుల గురించి అడగొద్దని. నా దురదృష్టం కొద్దీ దొరికావు. ఇంట్లో కూర్చుని గుడ్లు పెట్టాలా లేక నీకు వంట చేసి పెట్టాలా? నేను అలా అన్నానా? ఇంట్లోకి ఏం కావాలో చూడమన్నాను. నీకింకేం కావాలి? పప్పు, ఉప్పు, బియ్యమో. నేను భూములు ఏలుదామంటే నువ్వు వాకిలి ఊడుద్దామంటావు. తెలివితేటలు సున్నా.
ఎందుకండి అంత వెటకారము? పప్పు ఉప్పే కదా తింటున్నాము. చాలే, మాటకు మాట అనడం తెలుసు. సాయంత్రం కనీసం 20 మందికి సరిపడే వంట చేయాలి. మన నియోజకవర్గం నుండి ఎన్నికైన ఎమ్మెల్యే గారు యాదగిరిని పిలిచాను. ఎంతోమంది పిలిచారు, కానీ ఆయన నా మాట మన్నించి మన ఇంటికి వస్తామన్నారు. మేడ మీదన్న లెక్చరర్ గారిని అడిగి సోఫాలు తెప్పించు. మర్చిపోయాను. 3 కూరలు 2 పులుసులు అంటూ నీ పాకశాస్త్రం వెలగపెట్టకు. అతను మాంసాహారి. మాంసము, కోడి, దొరికితే చేపలు తెప్పించు. కాసిని మంచినీళ్ళు ఇవ్వు. కాస్త ఊరి మీద పడి అతనికి స్వాగతం ఘనంగా ఇచ్చే ఏర్పాట్లు చేయించాలి అన్నాడు కండువా దులుపుకుంటూ. సావిత్రమ్మకు ఎన్నో చెప్పాలనుంది, కానీ ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఏం చెప్పినా ఆయన కోపం వస్తుంది. చెప్పకుంటే పనులు అసలు కావు. ఏమిటే నేను ఇన్ని మాటలు చెప్పినా ఆ అనవు, ఊ అనవు, వాగి వాగి మొగుడు వాడే ఊరుకుంటాడని నీ అభిప్రాయం. మీరు అలా మాట్లాడతారని భయపడుతున్నాను. ఇంట్లో ఒక్క వస్తువు లేదు. 20 మందికి వంట ఎలా తయారవుతుంది? నెల దాటి వారం రోజులైనా పని మనిషికి జీతం ఇవ్వలేదు. ఈరోజు అది రాలేదు. అది రాలేదు ఆమెను అనుకరిస్తూ అరిచాడు. నీకు మతి ఉందటే? డాక్టర్ గారి భార్య చూడు, చక్కగా కొట్లు తిరిగి తీయగా మాట్లాడి అరువు బేరాలు సాగించుకు వస్తుంది. పని మనుషులు లేకపోయినా సరే మంచి పని మనుషులను పిలిచి ఎలా పని చేయించుకుంటుందో. నువ్వు ఉన్నావు ఎందుకు ఇంట్లోని బియ్యం వేయటానికి? ఆమె భర్తతో అందరికీ పని ఉంటుంది. ఆమె మాట వింటారు. నా మాట ఎవరు వింటారు అన్నది జాలుగా. నీ మాట వినడానికి నేనున్నానుగా. ఏం కావాలో లిస్టు రాసి ఇలా తగలయ్యి. రాజు, ఈ పెద్ద మనిషి ఇంకా లేవలేదా? ఏమిటండి నాన్నగారు? రాజు గదిలోంచి వచ్చాడు. మీ అమ్మ ఏదో లిస్టు ఇస్తుంది, తీసుకుని మార్వాడి కొట్టుకు వెళ్ళి సామాన్లు పట్టుకురా. ఈరోజు కాలేజీకి వెళ్లకున్నా పర్వాలేదు, ఇంట్లో కావలసినవి చూడు. నాన్నగారు, మార్వాడి అదోలా మాట్లాడతాడండి. మాట్లాడితే ఏమైందండి? అరివిచ్చేవాడు ఆ మాత్రం బిర్రు చూపించడా? తెచ్చుకుని హాయిగా తినే మనకు ఇంత బిర్రు ఉంటే ఎలా? అభిమానము అన్ని చోట్ల పనికిరాదోయ్. వేషాలు వేయక చెప్పినట్టు విను. బయట నుండి రెండు చేతులలో రెండు గిన్నెలు పట్టుకుని హేమ వచ్చింది. సావిత్రమ్మ వాటిని తీసుకుని వంట ఇంట్లోకి వెళ్ళింది. హేమ, అక్కయ్య లేవలేదుట్రా? కూతురిని దగ్గరికి పిలిచాడు. లేదండి నాన్నగారు, మీరు ఈరోజు ఇంట్లోనే ఉంటారా? ఇంట్లో ఉంటే పనులు ఎలా అవుతాయి? సాయంత్రము మన ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తున్నారు. నువ్వు అక్కయ్య చక్కగా తయారయ్యి అతను రాగానే నమస్కరించాలి. ఏం? నేను చెప్పగానే పాట పాడాలి. అలాగే. అతను మనకేమవుతాడు నాన్నగారు? ఏట్లోకి వెళితే ఎదురవుతాడు. అంతా అమ్మ పోలికే. వెళ్ళి అక్కయ్యను పిలుచుకురా. బిక్కమొహం వేసుకుని వెళ్ళిపోయింది హేమ. 10 నిమిషాల తర్వాత శోభనను వెంట పెట్టుకుని వచ్చింది. ఏమిటమ్మా ఎంతసేపు నిద్ర?
రాత్రి 12 గంటల వరకు చదువుతున్నాను నాన్నగారు. అలాగా, అనవసరంగా లేపినట్టున్నాను. ఈరోజు సాయంత్రము మన ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తున్నారమ్మా. నువ్వు చక్కగా మాట్లాడాలి, వినయంగా ప్రవర్తించాలి. మంచిదండి, మీరు చూస్తారుగా. శోభనపై అతనికి మంచి నమ్మకముంది. తన ఆశయాలను అర్థం చేసుకున్న కూతురని మురిసిపోతాడు నాగరాజు గారు. తన ఆశయాలను అర్థం చేసుకున్న కూతురని మురిసిపోతారు నాగరాజు గారు. ఆలోచనల్లో పడి తనలో తాను నవ్వుకున్నాడు. శోభన పెరట్లోకి వెళ్ళిపోయింది. సామాన్లంటే మార్వాడి కొట్లో అరువు తెస్తాను. కోళ్ళు చేపలు ఎలా తీసుకురావాలండి? రాజు ఏడుపు ముఖం పెట్టాడు. వెళ్ళి మార్కెట్లో తిరుగుతూ అమ్మేవాళ్ల దగ్గర బేరం చేసి ఇంటికి పిలుచుకురా. నేను ఇంట్లో ఉంటే అతనికి ఏదో చెప్పి పంపిస్తాను. నేను లేకుంటే మా నాన్నగారు లేరు, తర్వాత రా అని పంపించెయ్యి. నేను వాళ్ళతో మాట్లాడలేనండి, అడ్డమైన మాటలు అంటారు. మీ నాన్నగారు లేరు కదా, నా కోళ్ళు నాకు ఇయ్యమని వాడంటే ఇచ్చి పిచ్చి సన్యాసిలా నిలబడు. ఒక్క పనికి 100 మాటలు. మా నాన్న వస్తాడు కూర్చోమని వాడికింత అన్నం పెట్టించి వాడి చేత కోళ్లను కోయించి శుభ్రం చేయించాలన్న జ్ఞానం ఉందా? తండ్రి మాటలు పూర్తిగా వినకుండానే రాజు వెళ్ళిపోయాడు. హేమ, నాయుడు తాతయ్యను రెడ్డి మావయ్యను పిలుచుకురా. హేమ పరుగులు పెట్టింది. నాగరాజు ఆలోచనలు ఆకాశం నుండి వస్తున్నాయి. సావిత్రమ్మ రావచ్చునా? ఒక విధవరాలు గుమ్మంలో నిల్చున్నది. నాగరాజు నోరు చెవుల వరకు చేసి నవ్వాడు. రా చెల్లెమ్మ, నీకేమడ్డు, కరణంగారి కోడలివి. బావగారు మరణించినా ఆయన చేసిన తహసీల్దార్గిరి ఇంత అంతా అని చెప్పవలనా? నీవు మా ఇంట అడుగుపెట్టడమే మహాభాగ్యము. ఒసే సావిత్రి, సుందరమ్మ వచ్చిందే. దీనికి ఏం తెలియదమ్మా, నేను కాబట్టి నెట్టుకు వస్తున్నాను. అతని మాటకు చిన్నగా నవ్వుతూ వచ్చి కుర్చీలో కూర్చుంది సుందరమ్మ. ఏమిటండి గావుకేకలో? సావిత్రమ్మ హాల్లోకి తొంగి చూచింది. మీరా సుందరమ్మ వదిన? ఇంటి నిండా పని ఉన్న రోజే మనుషులకు రోగం వస్తుంది. పని అంటున్నావు, శోభనం చూడ్డానికి పెళ్లి కుమారుడు వస్తున్నాడేమిటి? కాదమ్మా, మన నియోజకవర్గం నుండి ఎన్నికైన ఎమ్మెల్యే గారిని ఆహ్వానిస్తున్నాను. అతనితో మంచి చెడు ఎన్ని పనులుంటాయి అన్నట్టు మరిచిపోయాను. నీ తోట తగాదా సంగతి అతని చెవిలో వేద్దాము. సాయంత్రము ఓ మాటరా. అంతకంటేనా అన్నయ్య, ఈ భారమంతా ఒక్కడవే భరించకపోతే నాకు కబురు చేయొద్దా? నాకు తోచింది నేను ఇచ్చేదాన్ను. అమ్మమ్మ, ఎంత మాట! ఏదో నా భక్తి నేను పిలుస్తున్నాను. ఇతరులను ఎలా బలవంతం చేస్తాను? ప్రొద్దుటే ఆలోచన వచ్చిందనుకో. పంచదార నెయ్యి ఎక్కడా దొరకలేదు. ఎంత కరువులోనైనా నీ వద్ద ఉంటుంది. బదులు తెప్పించాలని అనుకున్నాను, మనసొప్పలేదు. రేషన్ రోజులు, మరలా పంచదార దొరుకుతుందో లేదో. నెయ్యి మేము బదులిచ్చేది కొని నీది శుభ్రమైన నెయ్యి మేం బదులు ఇచ్చేది కొని, నీది శుభ్రమైన ఇంటి నెయ్యి. చాలన్నయ్య, భలే మాటలు నేర్చావు. నీకిచ్చిన సామాను తిరిగి తీసుకుంటానా? నన్ను అవమానపరచాలని అనుకుంటే అలాంటి మాటలను. ఎంత మాట, నిన్ను అవమానపరుస్తానా? నీ ఇష్టముంటే అలాగే పంపు. ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను సుందరమ్మ చేతికి ఎముకే లేదని. శోభనా మొహం కడుగుతుంది. సుందరమ్మ, సాయంత్రం ఒక గంట కోసము మీ పనికుర్రవాడిని పంపమ్మా, సావిత్రమ్మ వేడుకుంది. శోభన మొహం తుడుచుకుంటూ వచ్చింది. నమస్కారం అత్తయ్య, మీ పిల్లలు రాలేదు? బడులకు తయారవుతున్నారమ్మా. వస్తావా? ఏమేమి కావాలో తెచ్చుకుందువు. ఉండు వదిన, కాఫీ పుచ్చుకుని వెళుదువు గాని. సావిత్రమ్మ వెళ్ళబోయింది. నీ నీళ్ల కాఫీ నువ్వును, ఆమెకేమే 4 గేదెల పాలు, చక్కగా చిక్కని కాఫీ కలుపుకుంటుంది. మన కాఫీ త్రాగి వాంతి చేసుకోమంటావా ఏంటి? అలాంటి పట్టింపులేం లేవన్నయ్య. మా అన్నయ్య మా అమ్మ వాళ్ళు ఉండేది హైదరాబాదులో. వారంతా కొని త్రాగకుంటే గేదెలను పెంచుతారా? ఇప్పుడే త్రాగాను సావిత్రమ్మ, మరోసారి తాగుతానుగా. సుందరమ్మ శోభన వెళ్ళిపోయారు. అమ్మయ్య, నీటి సమస్య తీరింది. పంచదార కాసింత ఉంది గాని. నీ ముఖం, నువ్వు మాట్లాడితే నాకు తిక్కరేగుతుంది. ఆడదానివి కదా, మాటలో మాట కలిపి ఇంకేం కావాలో అడగకూడదు. ఓహో, బెల్లం కొట్టిన రాయిలో నిలబడతావు. కర్మ కొద్దీ దొరికావు. నాగరాజు భార్య వంక ఉరుము చూశాడు. బావుందండి, నెయ్యి పంపుతానని అననే అంది. మంచి నెయ్యి కిలో 10 రూపాయలు అమ్ముతుంది. అక్కడికే ఎంతో భారము. ఎవరికే భారము? సుందరమ్మకేం బంగారు పిచ్చుక, ఎంత ఖర్చు చేసినా తరుగుతుందా? భర్త మాటలు ఎప్పుడూ అర్థం కావు సావిత్రమ్మకు. ఆమె ఆలోచనలు వేరు. పెద్ద మనుషుల్ని పిలుస్తుంది. తాము తమింట లేని 1-2 వస్తువులు ఎవరన్నా ఇస్తున్నారంటే ఆ పిచ్చి ఇల్లాలకి అదే మహాభాగ్యంగా అనిపిస్తుంది. నాగరాజు దానికి బొత్తిగా విరుద్ధము. ఇచ్చేవారంటే పుచ్చుకుంటానికి ఏందప్పుడు అనుకుంటాడు. ఇంటి వాసాలు ఇచ్చినా వద్దనడు. ఏమండి, కాస్త ఆ లెక్చరర్ గారిని మీరే అడగండి. కుర్చీలో సోఫాలో రాజు మొహమాటస్తుడు అన్నది భయంగా చూస్తూ. అది నీ పెంపకంలోని గొప్పతనము వెక్కిరిస్తూ బయట వరండాలో ఉన్న మేడపెంట్ల వైపు దారితీశాడు. త్వరగా మెట్లు ఎక్కలేక అవస్థపడుతూ పైకి చేరాడు. నమస్కారం అండి నాగరాజు గారు, ఏమిటి విశేషము? లెక్చరర్ గారు నవ్వుతూ పలకరించారు. విశేషముంటేనే రావాలనుందా? నాగరాజు గారు నవ్వారు. మీలాంటి పెద్దలు మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేస్తారా? రండి. అతనితో వెళ్ళి హాల్లో కూర్చున్నాడు. ఈ సోఫా సెట్టు ఎంత కొన్నారండి? చాలా బాగుంది. నేను మొన్న కొందామని వెళితే ఇలాంటివి ఎక్కడా కనిపించలేదు. అప్పుడే కొత్తగా చూసినట్టు పరీక్ష చేయసాగాడు నాగరాజు. అది పాత మోడల్ది, చాలా కొత్త రకాలు వచ్చాయి. ఇక్కడ ఎందుకు కొంటారు? హైదరాబాదులో కొనండి. 4 వస్తువులు చూడవచ్చు, చవక కూడాను. ఆ మాటే అనుకుంటాను. వెళ్దామంటే తీరికేది. ఈసారి తప్పక వెళతాను. మీరు ఒక సాయం చేయగలరా? ఎంతైనా మీ చదువుకున్న వారి ఎన్నిక బాగుంటుందండి. మీరు వస్తే బాగుంటుంది. నాగరాజు చాలా దీనంగా చూశాడు. అంతలా ప్రాధేయపడాలా? ఎప్పుడు వెళ్తారో ఒక్కరోజు ముందు చెప్పండి, వస్తాను.
నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చదువును సార్థకం చేస్తున్నారు అనిపిస్తుందండి. వెధవ మెట్రికులేషన్ పాస్ అవుతారో లేదో ఒకటే గర్వం. ఎంఏ చదివారు. ఓహో, ముఖస్థుతి అనుకోకండి. ఎంత వినయము, ఎంత వివరణ. మా రాజుగారితో రోజూ అంటుంటాను, మీ దగ్గర కాసేపు కూర్చుని సత్ప్రవర్తన అలవరుచుకోరా అని. రాజుకేమండి, బుద్ధిమంతుడు నవ్వాడు అతను. వాడి మొహం మీరేమనుకోనంటే ఒక్క మాట మొహమాటంగా నసిగాడు. చెప్పండి, ఎందుకు సంకోచము? సంకోచం కాదండి, సిగ్గు. మీరు ధర్మగుణం కలవారు, ఇస్తారు. కానీ నాకే సిగ్గుగా ఉంది. అయినా తప్పదు. నేను ఎప్పుడూ పెద్దవారికి దూరంగా ఉంటాను. మా ఇంట్లో తగిన ఫర్నిచర్ లేదు, ఆడంబరం లేదు. ఎమ్మెల్యే గారు ఆయన అంతటా ఆయనే మీ ఇంటికి వస్తాను అంటే ఎలా వద్దనాలి చెప్పండి. సాయంత్రం వస్తున్నారు. మన సాధక బాధకాలు వారికి ఏం తెలుసు? కాస్త మీ సోఫా సెట్ ఇస్తే. లెక్చరర్ గారు ఆలోచనలో పడ్డారు. కాదనంటే పరువు పోదు. అంతవరకు నాగరాజు అంటగట్టిన మంచితనము తుడుచుకుపోదు. అతని ముఖంలో కనిపించిన మార్పులు చూసినా చూడనట్లే నటించసాగాడు నాగరాజు. మా ఆవిడ వద్దు వద్దు, వారు అన్యదా భావిస్తారు అంది. ఆయన విషయం నీకేం తెలుసు అని వచ్చేశాను. మంచిది, అలాగే తీసుకోండి, అతను తన ఆమోదం తెలిపాడు. నిజంగా మీ హృదయము వెన్నపోసండి. రాజును పంపుతాను. వెంటనే లేచి త్వరగా మెట్లు దిగసాగాడు. అతని తీపి మాటలకు ఉబ్బిపోయారు. మనం ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కొంటూనే ఉన్నారు. లెక్చరర్ గారి భార్య మాటలు వద్దన్న అతని చెవుల్లో పడ్డాయి. ఇంతకుముందు అనే మాటలు వినపడకూడదని, ఇక ముందు అనే మాటలు వినపడకూడదని రెండేసి మెట్లు దిగాడు. ఏమండి, ఇస్తామన్నారా? లేదని ఉంటారు. మొన్న హేమను చిల్లులు గరిటె తెమ్మని పంపితే అతని భార్య కొనుక్కోరాదండి అన్నదట. నీ ముఖం చూస్తే అలాగే అంటారు. నేను మాట వరుసకు మా ఇంటికి ఓ బంధువులు వస్తున్నారని చెప్పాను. అయితే ఏమేమి కావాలో మొహమాటం లేకుండా పట్టుకెళ్ళండి అన్నాడు ఆయన. మాట్లాడటం రావాలే. అతని మాటలు నిజమా అబద్ధమా తేల్చుకోలేకపోయింది. లెక్చరర్ గారి భార్య తన భర్త వంక చూసే చూపులు సావిత్రమ్మకు పరిచితమే. భర్త మాటలను తేలికగా తీసిపారేసే ధైర్యం లేదామెకు. ఇంతలో ఒక కుర్రాడి చేత పెద్ద తట్ట మోయించుకుని వచ్చింది శోభన. ఆ కుర్రాడు తట్ట దింపాడు. అబ్బాయి, పెరట్లోకి వెళ్ళి అమ్మ చెప్పిన పనులు చేయి. శోభన అతనిని చూచి ఆజ్ఞాపించింది. అతను వెళ్ళిపోయాడు. అత్తయ్య ఇంట్లో పండ్లు ఫలాలు బోలెడున్నాయి నాన్నగారు. ఇదిగో అరటిపళ్ళు, బాదం పప్పు, ఇవి ఎండు ద్రాక్ష, పంచదార బిందెల్లో పోసి మెత్తు పెట్టింది. నెయ్యి 2 కిలోలు ఉందా? కుతూహలంగా చూశాడు నాగరాజు. లేదు నాన్న, ఇది 2 కిలోల డాల్డా డబ్బా, తక్కువగా ఉంది.
సుందరమ్మ దగ్గర ఇంతే ఉందా శోభన? చాలా ఉంది నాన్నగారు, పెద్ద డబ్బా నిండా ఉంది. పీసినారిది తినిచేస్తుందా? ఇంకా సింత ఇస్తే ఏం పోయిందో. నేను అడగాలనే అనుకున్నాను. అక్కడికి శనిలా రెడ్డిగారి భార్య వచ్చింది. ఆమె నాలుకకు పదునెక్కువ, అందుకనే వచ్చేసాను. మంచి పని చేశావు. ఎక్కడ వీరు పీక నొక్కాలో నాకు తెలియదు. పంచదార మెత్తినట్లే రూపాయలు మెత్తిందమ్మా. మొగుడు రెండు చేతులు సంపాదించాడు. అంత సాదాగా ఉంటుందే నాన్న. పిల్లలకు అన్నాలు పెట్టింది. 4 కూరలు, పులుసు ఏం లేవు. పప్పు ఆవకాయ వేసింది. అది తినిచేస్తుందా? అతని మాట పూర్తవకుండానే హేమ పరుగులు పెట్టుకుంటూ వచ్చింది. నాయుడు తాత వస్తున్నాడు నాన్న, రెడ్డి మావయ్య కాసేపు అయ్యాక వస్తానన్నాడు అని చెప్పింది వగరుస్తూ. ఈ నాయుడుగాడి చేత దమ్మిడి రాల్చాలంటే పెద్ద గండము. ఆ రెడ్డిగాడు ఇచ్చేది కొంచెమైనా నానా ప్రశ్నలు వేస్తాడు శోభన. శోభన, నువ్వు చెల్లాయి పైకి వెళ్ళి సోఫాలు పట్టుకురండి. శోభన తలాడించి వెళ్ళిపోయింది. నాగరాజు హాల్లో పచార్లు మొదలుపెట్టాడు. తన చేతికర్ర ఆసరాతో ఒక 60 ఏళ్ల దృఢకాయుడు వచ్చాడు. రండి నాయుడు గారు, మీలాంటి పెద్దలను దర్శించుకుంటే దేవుడిని దర్శించుకున్నట్టే. మా హేమ ఒట్టి వెర్రిమాలోకం. నాయుడు తాతయ్య ఉన్నాడేమో చూసిరావే అంటే మిమ్మల్ని పిలుచుకొచ్చింది. నేను రావాలనే అనుకున్నాను. ఎవరొస్తేనేమి నాగరాజు, ఏదైనా ముఖ్యమైన కార్యమా? అతను వచ్చి పడక కుర్చీలో మేను వాల్చినాడు. ఆరిపోయిన చుట్టా వెలిగించుకున్నాడు. పెద్ద పనేమీ లేదు. తన ఇంటికి ఎవరొచ్చేది చెప్పాడు. మీరు సిమెంటు పైపులు చేయడానికి ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలన్నారు. అలాగే సగం పెట్టుబడి ప్రభుత్వం అప్పుగా ఇచ్చే ఏర్పాటైతే బాగుంటుందని అనుకున్నారు. పెద్ద మనిషి వస్తున్నాడు, వచ్చి కనబడి మాట్లాడుకోండి. నువ్విన్ని ఏర్పాట్లు చేయగా లేనిది వచ్చి కనుక్కుంటే నాదేం పోయింది? భోజనం కూడానా? ఇంత దూరం పిలిచి ఫలహారం పెట్టి పంపుతామా? పెద్దవారిని భోజనానికి పిలవటం సాహసమే అనుకోండి. వారు తినేది కొంచెమే అయినా వెనకాల బోలెడు జనముంటారు. అవునవును, మా కాలంలో గోంగూర పచ్చడి, వంకాయ వేపుడు, పప్పు, పులుసు, అప్పడం, గడ్డ పెరుగు, కమ్మని నెయ్యి, వీలున్న వారు పాయసం చేస్తే చాలు, విందు ముగిసేది. ఆరు నీ దుంపతెగ, నీ దుంపతెగ. ఇప్పుడు కోడి గొర్రె లేనిది విందు కాదు. వాటి పేర్లు కూడా రావు. కస్టర్ మీట, డబుల్ మీట, కస్టర్డ్ మీట అంటారు. అవునండి, చాలా ఖర్చుతో కూడిన పని. నా చేతిలో డబ్బు అంతగా లేదు. ఇప్పుడప్పుడే పిలవద్దనుకున్నాను. ఆయనంతట ఆయనే వస్తానంటే ఎలా వద్దనేది చెప్పండి. అక్కడికి సుందరమ్మ కడుపు చల్లగా ఉందని సగం సమస్య తీర్చింది. పెద్దవారు వస్తే చాలా మంచిదయ్యా, జిల్లా మొత్తాన కావలసిన పనులు అవుతాయి. అందుకే కదండి ఇంత శ్రమపడి పిలుచుకు వస్తున్నాను. పైకి అన్నా తన వాటా ఏమిస్తాడో తేల్చడేమని నాయుడిపై చచ్చే కసిగా ఉంది నాగరాజుకు. బయటికి కక్కితే అయ్యే పనులు కావు, ఆ మాత్రం తెలుసు అతనికి.
రెడ్డి వచ్చాడా? వస్తాడండి, అతని రాకకే ఎదురు చూస్తున్నాను. ఇలాంటి అవసరాలకు డబ్బు పనికి వస్తుందనే ఓ 500 రూపాయలు అట్టే పెట్టాను. మా చెల్లెలు వెంటనే కొంత డబ్బు పంపు అన్నయ్య అని రాసింది. పంపకుండా ఎలా చెప్పండి, తోడబుట్టిందాయే. అదొక్కటేనా? మీ బావగారు బ్రతికుండగా నీవెన్ని చేయలేదు, మీకెన్ని చేయలేదు? పాపం మంచి మనిషి. అవునండి, నన్ను సొంత చెల్లెల్లాగానే చూసుకున్నాడు. శోభన పుట్టినప్పుడు ఎంత జబ్బు పడ్డానో, ప్రాణం కంటే ఎక్కువ అని వందలు వందలు గుప్పాడు. ఇప్పుడు వారు పోయి పిల్లలు కష్టాలలో ఉంటే ఆదుకోలేకపోతున్నాము. అప్పుడే హాల్లోకి వచ్చిన సావిత్రమ్మ అన్నది విచారంగా. నీకేం తల్లి, నీ భర్త ఎంతోమందిని ఆదుకుంటాడు, పిల్లలను అన్యాయం చేస్తాడా? మీకు తెలియదు బాబాయి, వీరి కుటుంబంలో ఎలా పుట్టిందో కానీ అభిమానవంతురాలు మా ఆడపడుచు. ఎంత అవసరమైందో 50 రూపాయలు పంపండి అని రాస్తే పంపలేకపోయాము. పంపానో లేదో నీకేం తెలిసే గండుపిల్లి మొఖమా, నీకెన్నిసార్లు చెప్పాను మా మాటల్లో మాట కలపవద్దని హుంకరించాడు నాగరాజు. పంపారని నాకేం తెలుసండి, ఒక్క మాట చెప్పకూడదు, కష్టసుఖాలు తెలిసినవాడని బాబాయితో అన్నాను. సావిత్రమ్మ సజల నేత్రాలు ఒత్తుకుంది. ఏడవలేకపోయావు బాబాయి బాబాయి అని ఒట్టు ప్రేమ వలకబోయడమేనా? పెద్దవాడు అంత దూరం నుండి వచ్చాడు, మంచి తీర్థం ఇవ్వాలన్న జ్ఞానం లేదు. సావిత్రమ్మ వెళ్ళిపోయింది. అందరి ముందు ఆమెను అలా అవమానించడం ఏం బాగుండలేదు. మీకు తెలియదండి, నేను చెప్పకపోతే ఒక్క పని చేయదండి అన్నాడు. మరీ అంతలా తీసేకు, ఆమె చెయ్యందే సంసారం ఎలా అవుతుంది? నాయుడికి ఏం తెలుసు అతని మీద కోపం భార్యపై చూపిస్తున్నాడని. చేస్తుందిలేండి సంసారం, నా బాధ ఎవరికి తెలుసు? రెడ్డి ఇంకా రాలేదు. ఇప్పుడు సన్మానం అంటే అందరూ ఆలస్యంగానే వస్తారు. రేపు అతనితో పని అంటే అందరూ ముందుకు ఉరుగుతారు. ఉన్నదంతా ఖర్చు అయింది. రెడ్డి అప్పుగా సర్దినా సరే పబ్బం గడుస్తుంది. వాకిలి వైపు చూడసాగాడు. శోభన, హేమ, సుందరమ్మ పనికుర్రాడు కలిసి సోఫా సెట్టు క్రిందకి తెచ్చారు. లెక్చరర్ గారు చాలా లోకజ్ఞానం కలవారు. ఇలా పెద్ద మనుషులు వస్తున్నారు అన్నాను. వెంటనే మా ఫర్నిచర్ పట్టించుకు వెళ్ళండి అన్నాడు. మా ఇల్లాలి వంటి ఎద్దేపం మొఖాలుంటాయి. మొఖాన పేడనీళ్లు చల్లి ఫలానా వస్తువు కావాలి అని చెప్పినా అర్థం కాదు. నాగరాజు విసుక్కున్నాడు. ఇల్లాలిని అన్న మాటలు పరోక్షంగా తననే అని నాయుడికి అర్థమైంది. కానీ గట్టిగా అంటే ఆ వచ్చే ఎమ్మెల్యే గారితో ఒకటికి నాలుగు చెప్పి తనపై దురభిప్రాయం కలుగచేయగలడని భయం వేసింది. లేచి చుట్టపారేసి వచ్చాడు. జేబులో ఉన్న 3 పదులు బల్ల మీద పెట్టాడు. నాగరాజు, ప్రస్తుతం నా వద్ద ఇంతే ఉంది, అవసరానికి వస్తుంది ఉంచు. సాయంత్రం ఎన్ని గంటలకు రమ్మంటావు? 6:30 7 గంటలకు రండి. నాయుడు వెళ్ళిపోయాడు. కసిగా 30 రూపాయలు జేబులో కుక్కుకున్నాడు. పిసినిగొట్టు ముసలాడు, త్రాగుడుకు పెట్టమంటే వందలు తగలేస్తాడు.
ఎవరండి? మజ్జిగ గ్లాసుతో వచ్చింది సావిత్రమ్మ. నీ మొగుడు. గ్లాస్ అందుకుని 2 గుటకల్లో తాగేశాడు. ఈ రెడ్డు వచ్చే జాడే లేదు, నేనే అలా వెళ్ళొస్తాను. కండువా సర్దుకుంటుండగానే ఓ నడివయసు అతను హడావిడిగా వచ్చాడు. రావయ్యా గోవిందయ్యా, చాలా పని మీద వచ్చినట్టున్నావు. పనుండే, నీ వరస నాకేం నచ్చలేదు నాగరాజు అని నిష్ఠూరం వేశాడు. ఏ విషయంలో? నాగరాజు తాపీగా ప్రశ్నించాడు. ఇంకే విషయంలో? తోట తగాదాలు. మా వదిన సుందరమ్మ వచ్చిందటగా? అవును వచ్చింది. ఫలానా వారే రావాలని నేను బోర్డు పెట్టలేదు కదా. తెలుసులేవయ్యా, ఆమెతో తోట విషయం పరిష్కారం చేయిస్తాను అన్నావుట. ఇదే నా న్యాయం? నేను నిన్ను నిరాశపరిచింది ఎప్పుడు? పిల్లల చదువులకని వాటికని తెస్తూనే ఉంటివి. ఈనాడు సుందరమ్మతో చేరాల్సిన పనేం వచ్చింది? బాగుందయ్యా నీ వాదన, పరిష్కారం చేస్తానులే అన్నాను గాని తీర్పు ఆమెకు అనుకూలంగా ఉంటుందని అనలేదుగా. మీరేమన్నారో గాని ఆమె తీర్పు తన వైపే అయినట్టు చెప్తోంది అందరితో. అసలు తోటలో ఆమెకు భాగం లేదు. మా నాన్న స్వయంగా నా కోసమని వేశాడు అని రుజువేమంది గోవిందయ్య. ఆమె పాయింట్ వేరుగా ఉంది. పిత్రార్జితం కాబట్టి తనకు వాటా ఉందంటుంది. అనకేం చేస్తుంది? అన్నగారు తహసీల్దారుగా చేసి సంపాదించిన దాంట్లో ఒక్క పైసా మాకు ఇవ్వలేదు. నాన్నగారు తోటకైన ఖర్చంతా నా దగ్గరే తీసుకున్నారు. అలా తీసుకున్నట్టు వ్రాతపూర్వకమైన నిదర్శనం చూపించవయ్యా, తగువే లేదు. అది లేకనే కదా నిన్ను ప్రాధేయపడుతున్నాను. నీ రుణం తీర్చుకుంటాను. ఆ విషయం ఆయన చెవిలో వేసి కాస్త తీర్పు త్వరలో అయ్యేటట్టు చూడు. ఇందా ఈ 100 రూపాయలు దాచు. ఇప్పుడు ఎవడు బ్యాంకుకి వెళ్తాడు? 100 రూపాయలు నాగరాజు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. గోవిందయ్య ఎవరికి లంచం ఇచ్చినా ఇది దాచు అనే అంటాడు. సావిత్రమ్మ ఆశ్చర్యంగా చూసింది. భర్త సుందరమ్మతో అన్న మాటలు గుర్తున్నాయి. అడగబోయింది. భర్త జవాబు ఊహించి గాఢంగా నిట్టూర్చి వెళ్ళిపోయింది. నాగరాజు డబ్బు చేతిలో పెట్టుకుని తృప్తిగా నిట్టూర్చాడు. జేబులో డబ్బుంటే ప్రధానమంత్రి అయినట్టే ఫీల్ అవుతాడు. అతను పెద్ద కూతురికి చెప్పాల్సినవి చెప్పి ఊరు మీద పడ్డాడు. అధికారులను ఆశ్రయించి పనులు వెళ్లదీసుకునేవారు ఇంకా చాలామంది ఉన్నారు. వారిలోని బలహీనత కనిపెట్టి పనులు చేయించాలని నాగరాజు అభిప్రాయం. అతని అభిప్రాయం తప్పు కాదు. 12 గంటలకు సామానులతో కోళ్లతో వచ్చాడు రాజు. అతని ముఖం వేడికి కమిలిపోయి ఎర్రగా తయారైంది. ఏరా రాజు, ఇంత ఆలస్యం? సావిత్రమ్మ వచ్చి ప్రశ్నించింది. అక్కడ మన బంధువులు ఎవరూ లేరు, అరువు కోళ్ళు ఇస్తాము రమ్మనడానికి. అక్కడ వారిలో నిలబడితే తల కొట్టేసినట్టే అయ్యింది. కొందరు వాడు అడిగినంత మన ముఖాన్ని పడవేసి చిల్లర కూడా అడగరు. వాడికి అంత వ్యాపారం సాగుతుండగా మన వెంట ఇంటికి రావడానికి వెధవపీనుగా అతనికి మహా కోపంగా ఉంది.
మరి ఎలా తెచ్చావురా? తల తాకట్టు పెట్టి అక్కడికి ఒక స్నేహితుడి తండ్రి వస్తే బ్రతిమలాడి మర్చిపోయానని అబద్ధమాడి 12 రూపాయలు తీసుకున్నాను. చేపలు దొరకలేదా? డబ్బుంటే దొరికేవే. డబ్బున్న మహారాజులు నిమిషాల మీద ఎగరేసుకుపోయారు. మీ నాన్న నిన్ను నన్ను కలిపి దులుపుతాడురా. సావిత్రమ్మకు భయంగా ఉంది. దులపని, నేను జవాబు చెప్తాను కోపంగా హుంకరించాడు రాజు. అతనికి ఆ ఆకలి మంట కోపానికి ఆజ్యం పోయసాగింది. నాన్నగారికి జవాబు చెప్తావు కానీ మార్కెట్లోని పల్లెటూరు వారి పల్లెవారు నోరు మూయించలేవు. ఎంతోటి మొనగాడువురా అన్నయ్య. ఆ మహా ఆడదానివి బయలుదేరావులే, వాడు కాళ్ళు పట్టుకోనా? కాళ్ళు పట్టుకోమని ఎవరన్నారా? బుర్ర ఉపయోగించాలి. వాడు కనిపించగానే అందరికంటే 4 అణాలు ఎక్కువ ఇస్తానంటే చచ్చినట్టు రాడు. వస్తాడు. ఆ 4 అణాలు ఇవ్వక, అసలు డబ్బు ఇవ్వక మరలా రమ్మంటే నన్ను నలుగురిలో పెట్టి 4 తన్ని వెళ్తాడు. ఆ మాత్రం ఆలోచన నాకు లేదనుకోకు. ఇంటి వరకు పిలుచుకు వస్తే డబ్బు ఇచ్చేవారంరా. మీ నాన్న దగ్గర ఉన్నట్టుంది. ఆ మాట నాకేం తెలుసు, వెళ్ళేటప్పుడు ఒక్క పైసా లేదన్నారుగా. పోనివ్వమ్మ, ఈ పెద్ద మనుషులకు ఆకలి ఎక్కడది? అందరూ అరగంటకు ఫలహారము కాఫీ సేవిస్తారు. ఆకలి ఉన్న అభిమానంతో అతి నాజూకుగా తింటారు. చేపలు లేనంత మాత్రాన అతనికేం తగ్గిపోదు నిర్లక్ష్యంగా చెప్పాడు. తండ్రి కొడుకులది చెరోదారి మధ్య నేను నలిగిపోతున్నాను విసుక్కుంది సావిత్రమ్మ. రాజు బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. శోభన తల్లికి సాయం చేస్తూ ఇల్లు అలంకరించసాగింది. మధ్యాహ్నము రెడ్డిగారి ఇంటి నుండి ఏవో తీపి పదార్థాలు, సమోసాలు వచ్చాయి. ఖాన్ సాహిబ్ ఇంటి నుండి చక్కని గాజు సామాన్లు వచ్చాయి. అతని అన్న కొడుకులు వచ్చి ప్రక్క గదిలో బల్లలు వేసి సామాన్లు అన్నీ చక్కగా అమర్చి వెళ్ళిపోయారు. గోవిందయ్య తోటలోనివో కొని తెచ్చాడో గాని 2 బుట్టల పండ్లు తెచ్చిపెట్టి వెళ్ళిపోయాడు. అన్నీ సిద్ధమయ్యాయి. రాజు శోభన బలవంతం మీద సూటు వేసుకున్నాడు. శోభన, హేమ చక్కగా తయారయ్యారు. 4 దాటినాక హడావిడిగా పరిగెత్తుకు వచ్చాడు నాగరాజు. త్వరగా అతను తయారయ్యి కూతురి పనితనాన్ని మెచ్చుకున్నాడు. హేమ, కాస్త పెద్ద మనుషులు వెళ్ళిపోయే వరకు నోరు మూసుకో, పిచ్చివాగుడు పనికిరాదు హెచ్చరించాడు. హేమ తలాడించింది. ఇంకా నీ అమ్మవారి అవతారం వదలవా గృహలక్ష్మి? సావిత్రమ్మను కేకవేశాడు. సావిత్రమ్మ మొహం తుడుచుకుంటూ వచ్చింది. ఆ ముతక చీర తప్ప వేరే చీర లేదా? కొరకొరా చూశాడు. ఆమె వెళ్ళి వేరే పట్టుచీర కట్టుకుని వచ్చింది. కూతురు చెప్పినట్టుగా తలదువ్వుకుని ముడి వేసుకుంది. అందరూ తయారయ్యేసరికి ఒక్కొక్కరు రాసాగారు. ఇంట్లోని కుర్చీలన్నీ నిండిపోయాయి.